నీతిమంతుడవైన మా దేవ, సర్వాధికారి, లోకరక్షకుడా, విమోచకుడా, మీ పాదములకు స్తోత్రాలు. మా భారతదేశమును మీ పాదాల చెంతపెట్టి ప్రార్థిస్తున్నాను. మా దేశ ప్రజల కొరకై మీ పాదముల చెంత విన్నవించుకుంటున్నాను. తండ్రి, మా దేశ ప్రజల పాపాలు క్షమించండి. మా దేశాన్ని పరిపాలిస్తున్న పరిపాలకుల కొరకును, అధికారుల కొరకును, నాయకుల కొరకును, సామాన్యమైన ప్రజల కొరకును మీ పాదాల చెంత నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ పశ్చాత్తాపపడి ప్రార్థిస్తున్నాం. మా దేశ ప్రజల పాపాన్ని క్షమించండి. మా దేశ ప్రజల పాపాన్ని క్షమించండి, క్షమించండి స్వామి. మా దేశం మీదికి మా దేశ ప్రజల పాపమును బట్టి వర్షమును మా ప్రభ నాయన రాకుండా ఆపు చేయకండి. ఆకాశము ఇనుముగాను భూమి ఇత్తడిగా మార్చకండి. భూమిలో కలిగే ప్రకంపనలను బట్టి, సముద్రములో వచ్చే తుఫానులను బట్టి, అనేక నదుల ద్వారా వచ్చే వరదల్ని బట్టి అయ్యో దేశాలు దేశాలు కలవరపడిపోతూ ఉన్నాయి. నాయన, అగ్ని ద్వారా ఎన్నో నష్టాలు కలుగుతూ ఉన్నాయి. పట్టణాలు పట్టణాలు కాలిపోతూ ఉన్నాయి. ప్రపంచంలో ఎప్పుడూ చూడనటువంటి జరగని వింత కార్యాలన్నీ జరిగి ప్రజలు నాశనమైపోతున్నారు. మా దేశ ప్రజల్ని రక్షించినందుకై స్తోత్రాలు. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం 24వ తారీఖు 2025 గురువారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయం. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించి అప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరం నిండా నిండెనని వాక్యము సెలవిస్తుంది. సొలొమోను గారు 6వ అధ్యాయం అంతా కూడా ప్రార్థన చేశాడు. తాను కట్టిన మందిరం వైపు ప్రజలు చేతులు చాపి ప్రార్థించినట్లయితే ఆయన నివాసము చేయు ఆకాశము నుండి ఆయన విని ప్రత్యుత్తరమిస్తాడని చెప్పాడు. కాబట్టి ఆయన అర్పించిన బలులను గూర్చి ఈ రీతిగా రాయబడి ఉంది. మనము బైబిల్లో 29వ అధ్యాయము 21వ వచనము చదువుకుంటే ఆయన అర్పించిన బలులు ఈ రీతిగా చెప్పబడి ఉంది. యెహోవాకు బలులు అర్పించిన మరునాడు దహన బలిగా 1000 ఎద్దులను, 1000 గొర్రెలను, పొట్టేళ్లను, 1000 గొర్రె పిల్లలను వాటి పానార్పణముతో కూడా ఇశ్రాయేలీయులందరి సంఖ్యకు తగినట్టుగా బలులు అర్పించిరి. ఆ దినమున వారు యెహోవా సన్నిధిని బహు సంతోషముతో అన్నపానములు పుచ్చుకొనిరి. దావీదు కుమారుడైన సొలొమోను రెండవసారి పట్టాభిషేకము చేసి యెహోవా సన్నిధి అతనికి అధిపతిగా సాదోకును యాజకునిగా అభిషేకించిరి. దైవ జనాంగమ, సొలొమోను అర్పించిన బలులు గూర్చి విన్నాం. ఆ రీతిగా ఆయన ప్రార్థన చేసి బలులు అర్పించి ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ బలులపై పడి దహించాది. ప్రియులారా, సొలొమోను అర్పించిన బలులు ఆయన చేసిన ప్రార్థన విని ఆకాశం నుండి అగ్ని దిగి అర్పించబడిన బలిపశువుల మాంసాన్ని కాల్చి బూడిదగా చేశాది. ఈ రోజున మన ప్రార్థన కూడా ఆ రీతిగా ఉండాలి. పరమ బలిపీఠమైన యేసు ప్రభుల వారి మీద మన ప్రార్థనలు, మన విజ్ఞాపనలు, మన యాచనలు, మన కృతజ్ఞతాస్తుతులు అన్నీ ఆ కృపగల దేవునికి ఆరోపించబడాలి. ఆ రీతిగా ఆరోపింపబడిన తరువాత వాటి మీద దేవుని అగ్ని అనగా పరిశుద్ధాత్మ చేత కాల్చబడి బూడిద కావాలి. అంటే బలిపీఠమైన క్రీస్తు మన ప్రార్థనలన్నీ కూడా అంగీకరించిన తరువాత, వినిన తరువాత పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని కాల్చాలి, అంటే అంగీకరించాలి, ప్రత్యుత్తరము దయచేయాలి అని దాని అర్థం. ఇటువంటి ప్రార్థన ప్రతి క్రైస్తవుడికి కూడా అవసరమై ఉంది. నాకు అవసరం, నా ఈ బోధ వింటున్నటువంటి ప్రతి బిడ్డకు అవసరం. నేను చేసే ప్రార్థన పరమ బలిపీఠమైన యేసు ప్రభుల వారి మీద ఉంచాను. అది పరిశుద్ధాత్మదేవుడు అంగీకరిస్తాడా, దానికి ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడా అనేది గమనించాలి. దావీదు గారు అర్పించినటువంటి, సొలొమోను గారు అర్పించినటువంటి బలులు అన్నీ కూడా దహన బలులు, ఇతర బలులను అన్నింటినీ కూడా అగ్ని దహించాలి. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండేదని వాక్యము సెలవిస్తుంది. మనము అర్పించిన బలులు అనగా చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించినట్లయితే మందిరము దేవుని తేజస్సుతో, అనగా దేవుని యొక్క తేజస్సుతో మందిరము నిండిందని. తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకపోయిరి అని వాక్యము సెలవిస్తుంది. తేజస్సు అంటే ప్రకాశము, వెలుగు అని అర్థం. ఆ తేజస్సు, ఆ ప్రకాశము ఎక్కడిది అంటే చూడండి, సూర్యుడున్నాడు. తేజస్సు ప్రపంచమంతా కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. లైట్ ఉంది, దాని తేజస్సు కూడా గదంతా ప్రకాశిస్తూ ఉంటుంది. దహన బలులు, మిగిలిన బలులు అర్పించినప్పుడు దేవుడు వాటిని అంగీకరిస్తే ఆ మందిరంలో దేవుని యొక్క తేజస్సు నిండి ఉంటుంది. ఈ రోజున దేవుడు బలిని కోరువాడు కాదు. ఆయనకిష్టమైన బలి విరిగి నలిగిన మనస్సే. ఆయనకిష్టమైన బలి విరిగి నలిగిన హృదయంను అలక్ష్యము చేయడు. కాబట్టి బలులు విరిగి నలిగిన మనస్సు, విరిగి నలిగిన హృదయము అంటే మందిరంలోనికి వెళ్ళినప్పుడు అంతా కూడా ఒక పశువుని బలి ఇచ్చినప్పుడు తల వేరైపోయి ఆ శరీరం అంతా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఆ శరీరంలో ఉన్న ప్రాణము ఆరిపోయేటంత వరకు. అదే రీతిగా మందిరంలోనికి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా బలి కావాలి అంటే ఆ బలి పశువు శిరస్సు వేరైనట్లుగా నా శిరస్సు వేరు కావాలి. నా శిరస్సు వేరు కావాలి అంటే నా చూపులు, నా మాటలు, నా ఆలోచనలు, నేను వినడము, ఇవన్నీ కూడా వేరైపోవాలి. వేరైపోయి ఆకాశం నుండి వచ్చు అగ్ని చేత కాల్చబడి బూడిదైపోవాలి. ఆకాశం నుండి వచ్చు అగ్ని, బలిపీఠం మీదకి వచ్చే అగ్ని వేరు. అయితే శపింపబడిన ప్రదేశాల మీదకి వచ్చిన అగ్ని వేరు, అది నాశనం. ఇదైతే అంగీకారం. పరిశుద్ధాత్మ అనే అగ్ని దిగి వచ్చి నన్ను కాల్చాలి. అప్పుడు మందిరం అంతా కూడా దేవుని తేజస్సుతో. ఎవరా తేజస్సు? దేవుడు ఈ లోకంలోనికి ఆయన వచ్చాడు.
వచ్చి అంటున్నాడు, నేను లోకంలోనికి వచ్చాను, లోకానికి వెలుగై ఉన్నాను. లోకంలోకి వచ్చిన ఆయన యేసు ప్రభుల వారు జీవమై ఉన్నాడు. ఆయనలో జీవముంది. ఆ జీవము లోకానికి వెలుగని. అంటే యేసయ్యలో జీవము వెలుగు, యేసయ్యలో జీవము పునరుత్థానము, యేసయ్యలో కృప సత్యము, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ చేత దేవుని యొక్క తేజస్, దేవుని మందిరం తేజస్సుతో నింపబడిపోయాది. ఆ రీతిగా నింపబడిన తరువాత అక్కడ పనిచేసే యాజకులు ఎవరు కూడా మందిరంలోనికి ప్రవేశించలేకపోయారు. అంత గొప్పగా దేవుని తేజస్సు దిగాది. ఇశ్రాయేలీలందరూ దాన్ని చూచి సాష్టాంగ నమస్కారం చేసి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి అని వాక్యము సెలవిస్తాది. రాజు జనులందరూ యెహోవా ఎదుట బలులు అర్పించిరి అనని. ప్రియులరా, ఆ తేజస్సు మందిరం మీద, మందిరంలో కనిపించినప్పుడు ప్రజలందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పారు. ప్రియులారా, ఈరోజు కూడా మందిరంలో దేవుని తేజస్సు, దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ ఇవన్నీ కూడా నిండి ఉండాలి. యెహోవా మందిరంలో వెళ్ళిన ప్రతి బిడ్డ సాష్టాంగపడి నమస్కరించేవారుగా ఉండాలి. ఇప్పుడు మనం ఆరాధిస్తున్నటువంటి ఈ మందిరంలో ఏముంది అనేది మనము గమనించాలి. దైవ జనాంగమా, దేవుని తేజస్సు ఉందా? ఆ తర్వాత దేవునికి సాష్టాంగపడి నమస్కరించేది ఉందా? ఆ తర్వాత దేవుని యొక్క దయ ఉందా? ఆయన కృప నిరంతరము ఉండి ఆయనను ఆరాధించి స్తుతించేవారుగా మందిరంలో ఉంటున్నామా గమనించాలి. ఆ రీతిగా మందిరపు స్థితి మారును గాక. 3వ వచనం, 7వ అధ్యాయం 3వ వచనం పూర్తయ్యాది. ఆమెన్.